తెలంగాణలో ప్రజాపాలన ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవంలో భాగంగా ఈ రోజు మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ ఎల్లమ్మ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజాప్రభుత్వం ఏర్పడి ఇబ్బందులు రావద్దని, ప్రజా సంక్షేమంలో లోటు లేకుండా చూడాలని, ప్రజలంతా ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో, ఉద్యోగ అవకాశాలతో బాగుండాలని హుస్నాబాద్ ఎల్లమ్మ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు మంత్రి. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ శాసనసభ ఎన్నికలు జరిగి ఫలితాలు వచ్చి సంవత్సరం పూర్తయింది. రాష్ట్ర ప్రజలకు అంతా మంచి జరగాలని దేవాలయాల్లో, చర్చిల్లో, గురుద్వారాల్లో ప్రార్థనలు జరుగుతున్నాయి. హుస్నాబాద్ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయి మంత్రిగా అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని, అందరికీ అందుబాటులో ఉంటూ మంచి పేరు తీసుకువస్తానని మంత్రి అన్నారు. కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న అనేక సంక్షేమ పథకాలు మున్ముందు రాబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేశారు.
శాసనసభ ఎన్నికలు జరిగి ఫలితాలు వచ్చి సంవత్సరం పూర్తయింది. సంవత్సర కాలం పాటు జరిగినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రజాపాలన వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రభుత్వానికి మానవ సంకల్పం ఉన్నప్పటికీ కూడా భగవంతుని ఆశీస్సులు కావాలని ఈ రోజు నుండి 9వ తారీఖు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలలో తెలంగాణ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ప్రజా సంక్షేమం, ప్రజా సమస్యలు, ప్రకృతి సమృద్ధి వర్షాలు, పాడి పంటలతోటి, నూతన పరిశ్రమల ఏర్పాటుతోటి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు మెరుగుపడి రాష్ట్ర ప్రజలందరికీ శుభం జరగాలనే ఉద్దేశంతో దేవాదాయ శాఖ పక్షాన తెలంగాణ వ్యాప్తంగా ఈ రోజు నుండి 9వ తారీఖు వరకు దేవాలయాల్లో పూజలు కావచ్చు, మసీదుల్లో ప్రార్థనలు కావచ్చు, చర్చిల్లో ప్రార్థనలు కావచ్చు, గురుద్వారాల్లో ప్రార్థనలు కావచ్చు, అన్ని కార్యక్రమాలు కూడా సర్వేజన సుఖినో భవ, అందరూ బాగుండాలి. అందుకు సమర్థవంతంగా ముఖ్యంగా తెలంగాణ ప్రజాస్వామికంగా పరిపాలింపబడాలి అనే ఆలోచనతోటి ఈరోజు హుస్నాబాద్ చారిత్రాత్మక ఎల్లమ్మ దేవాలయం లోపల అందరం కలిసి పూజలు నిర్వహించి అందరం బాగుండాలని చెప్పి, ఇది ఈ నియోజకవర్గ ప్రాంత దేవాలయం కాబట్టి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ అందరి గోత్రనామాలతో సహా అందరూ బాగుండాలనే విధంగా పూజ సంకల్పం తీసుకొని కుంకుమ పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రాంతానికి అవసరమైనటువంటి అన్ని అంశాలు, ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మంత్రిగా అవకాశం నాకు వచ్చింది. హుస్నాబాద్ ప్రజల ఆశీర్వచనంతో శాసనసభ్యుడిగా గెలిపించిన తర్వాత ఎన్నికలప్పుడు చెప్పినట్టుగా హుస్నాబాద్ అంటే ఎక్కడికి వెళ్ళినా గౌరవం పెరిగే విధంగా హుస్నాబాద్ ప్రాంత ప్రజలను ప్రజా సమస్యలు పరిష్కరించే విషయం లోపల ముందుంటా, అందరికీ అందుబాటులో ఉంటా, సమర్థవంతంగా పనిచేస్తా, నీతివంతంగా పనిచేస్తా అని చెప్పినాను. గత సంవత్సర కాలంగా 365 రోజులు లెక్కేసుకుంటే అయితే హైదరాబాద్ శాసనసభ సమావేశాలు లేదా హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి నా మంత్రిత్వ శాఖకు సంబంధించిన సమావేశాలు, నేను ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా పార్టీ కార్యక్రమాలు, దాని తదుపరి నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన సమస్యలు తప్ప వేరే ఇతరత్ర కార్యక్రమాలు ఎక్కడ కూడా సమయం ఇవ్వక పూర్తి స్థాయి ప్రజా సమస్యలు ప్రభుత్వ కార్యక్రమ నిర్వహణలోనే నిమగ్నమై ఉన్నాం. కొంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ప్రజలు కొంత అక్కడక్కడ కలవడంకు సంబంధించిన కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే రోజు కొంతమందిని కలవాలనుకుంటే అంతకు మూడింతలు రావడంతో కొంత ఇబ్బంది అనిపించినా సరే వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు పరిస్థితిని చూసి. కాబట్టి ఇప్పటి నుంచి కూడా ఒక నెంబర్ ఇచ్చినాము కార్యాలయంలో, వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా ప్రత్యేకించి ఏదైనా నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించో వాళ్ళకు సంబంధించిన ఏదైనా ఉద్యోగ తదితర అంశాలకు సంబంధించిన విషయం ఉండి ఆ విషయము వాళ్ళ పేరు రాస్తే వారానికి ఒక రోజు 2 రోజులు ఓన్లీ ఆ అపాయింట్మెంట్స్ మీద కూడా కలిసే విధంగా నిర్ణయం తీసుకొని మమ్మల్ని కలవలేకపోతున్నారు అనేటువంటి ఎక్కడైనా ఉంటే అటువంటిది కూడా క్లియర్ చేయదలుచుకున్నాం. ఇక జనంలో కలిసి కొంత ఏదైనా ఇప్పుడు ఉదాహరణ పాత్రికేయులు మాట్లాడాలనుకుంటున్నారు, అక్కడ ఒక నోట్ చేసేస్తే వాళ్ళ నేనే కార్యాలయానికి సమయం అనుకూలంగా పిలిచి మాట్లాడి అది కూడా otherwise there is no interview, no appointment. ఎవరైనా ఎప్పుడైనా 24/7 రావచ్చు, నా టెలిఫోన్ కూడా ఆన్ ఉంటుంది. ఇక నియోజకవర్గ అభివృద్ధికి వస్తే మీరే ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. రేపు ఎల్లుండి మా నియోజకవర్గానికి సంబంధించిన నాయకత్వం అంతా కూర్చొని ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తుంది. 7వ తారీఖు నాడు మంత్రి ప్రమాణ స్వీకారం చేసిన రోజు, 9 శాసనసభకు పోయిన రోజు ఒక రోజు వీళ్ళే నియోజకవర్గంలో అందరూ కూర్చొని ఏ మండలమో ఆ మండలంలో ఆ మండలానికి జరిగిన అభివృద్ధి, ఆ మండలంలో ప్రజా సంక్షేమ కార్యక్రమం ద్వారా 200 యూనిట్లు ఎంతమందికి వచ్చింది, రైతు రుణమాఫీ ఎందరికైంది, ఆర్టీసీ బస్సు ఎంతమంది ప్రయాణం వినియోగించుకున్నారు, 500 గ్యాస్ సిలిండర్ ఎంతమందికి వస్తూ ఉన్నది, ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండో లేకపోతే ఇతరత్ర ఎన్ని రకాల లాభం జరిగింది, మండల స్థాయి 7వ తారీఖు నాడు మా మండల పార్టీ నాయకులు ముఖ్యులంతా కలిసి ఇదే సూచనగా భావించుకోవాలి. అందరూ 7వ తారీఖు నాడు ఆయా మండల పరిధులల్లా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన 3 మార్కెట్ కమిటీలు నియమించుకున్నాం, 4 దేవాలయాలు కమిటీలు వేసుకోవాలి. ఇంకొక ఎల్కతుర్తి మార్కెట్ బైఫర్కేషన్ అవుతుంది, దాన్ని కూడా బైఫర్కేషన్ ఆర్డర్స్ రాగానే అది కూడా తొందరలోనే మార్కెట్ కమిటీ వేసుకుంటాం. మిగతా ఈ నియోజకవర్గం నుంచి లైబ్రరీ చైర్మన్ తీసుకున్నాం. ఇంకా భవిష్యత్తులో కొంత క్రియాశీలకంగా పనిచేసడంలో కూడా రాజకీయపరమైన నామినేటెడ్ పదవులు కూడా తీసుకురావడానికి ఇప్పటికే కొన్ని ప్రతిపాదనలు చేసినాం. కొంత రాష్ట్ర స్థాయి నాయకత్వంగా కొంత ఉత్సాహంగా ఉండేటువంటి వాళ్ళను భవిష్యత్తులో స్థానిక సహకార సంస్థల ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన పోటీ చేసే వాళ్ళను కూడా తయారు కమ్మని చెప్తా ఉన్నాం. ఈ విధంగా ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు చేస్తూ పార్టీ పరంగా కూడా ఎక్కడికక్కడనే వాళ్ళంతా కూడా స్ట్రాంగ్గా కమ్మని చెప్తా ఉన్నాం. ఈరోజు ప్రతిపక్షాలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తప్పకుండా అది బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, సిపిఐ కానీ, సిపిఐతో మేము కలిసే మాకు ఎన్నికల్లో సహకరించారు, వారికి కూడా ధన్యవాదాలు. చాడ వెంకటరెడ్డి గారు కానీ, సిపిఐ పవన్ గారు కానీ, వెంకటస్వామి గారు కానీ, భిక్షపతి గారు కానీ. ఎందుకంటే ఈరోజు ఏమైనా అంశం ఒకవేళ నియోజకవర్గంలో ప్రజల సమస్యలు ఉంటే తప్పకుండా నేను మీకు అందుబాటులో ఉంటా, నా దృష్టికి తీసుకురండి. అది పరిష్కారం కానప్పుడు తప్పకుండా మీకు ఉద్యమించేటువంటి ప్రజాస్వామిక హక్కు ఉన్నది. ముందుగా ఏదైనా అంశం ఉంటే దయచేసి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తాను బహిరంగంగా వేదిక మీద, ఏదైనా అంశం పబ్లిక్కి సంబంధించిన గ్రీవెన్స్ ఉంది, ఈ సమస్య పరిష్కారం కావాలి, ఇదైతే బాగుంటుందని చెప్తే తప్పకుండా నేను దానికి సంబంధించి స్పందిస్తా. రాజకీయాలకు సంబంధం లేదు, రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో పోతా ఉన్నాం కాబట్టి మరి అవన్నీ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దానిలో భాగంగానే నేను అనేక సందర్భాల్లో చెప్పిన మనం వాళ్ళంతా కూడా కొంత మాట్లాడుకొని వాళ్ళకు కూడా ఒక నయాపైస అన్యాయం జరగకుండా అట్లే భవిష్యత్తులో ఇంకా కొన్ని అంశాలను అంటే సంస్థలను లేకపోతే వ్యవస్థలను తీసుకొచ్చే విధంగా ప్రక్రియ జరుగుతుంది. స్థల కేటాయింపు కావచ్చు, తదితర అంశాలకు సంబంధించి ఆ విధంగా అన్ని రకాలుగా ఈ ప్రాంతం అంతా కొంత టూరిజం ప్రకారంగా కూడా ఉన్నటువంటి మహాసముద్రం కావచ్చు, ఎల్లమ్మ చెరువు కావచ్చు, లేకపోతే అక్కడ సర్వాయి పాపన్న కోట కావచ్చు, లేకపోతే ఇక్కడ సింగరాయ జాతర కావచ్చు, లేకపోతే కొత్తకొండకు సంబంధించి కావచ్చు, ఇట్లా కొన్ని అంశాలకు సంబంధించి ఇవన్నీ ఒక ప్రకృతిపరమైనటువంటి క్షేత్రాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా టూరిజం ప్రకారంగా అభివృద్ధి చేయాలని. ఇరిగేషన్ గౌరవెల్లి ప్రాజెక్ట్ అయితే that is my pet subject. నాకు రాజకీయంగా ఆ సమస్యను పరిష్కరించడం ద్వారా ఈ ప్రాంతానికి ప్రతి గ్రామానికి ఇవాళ నా దగ్గర మొత్తం నియోజకవర్గాలు 160 గ్రామాల ఎన్ని ఎకరాలు ఏ ప్రాజెక్ట్ కింద సాగుతుందనే నక్ష నా దగ్గర ఉంది. ఉదాహరణకు కోయడ మండలం బస్సాపూర్, పోరెడ్డిపల్లె, రంగనాయక సాగర్ నుంచి వస్తుంది. జనరల్గా తెలియదు, ల్యాండ్ ఎక్వేషన్ ఇష్యూ ఉంది. మొన్న కూడా పెద్దపల్లి మీటింగ్ వస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తే దాన్ని సబ్జెక్ట్ లేవనెత్తినాం. అట్లే సైదాపూర్కి వస్తే ఫ్లడ్ ఫ్లో కెనాల్ 3 కింద దాని కూడా ఒక 221 కోట్ల రూపాయలు అయితే పూర్తి అవుతుంది. దానికి సంబంధించిన కార్యక్రమం తీసుకుంటాను. ఎల్కతుర్తి భీమదేవరపల్లికి సంబంధించినటువంటి దేవాదుల ద్వారా నీళ్ళు వచ్చేటువంటి ఉన్నాయి. దాని తర్వాత అటు ఎల్కతుర్తిలో అప్పర్ పార్ట్కి సంబంధించినటువంటి కాకతీయ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకునేటువంటి ఉన్నది. ఇదేమో అంత గౌరవెల్లి గండిపల్లికి సంబంధించి కూడా రెండు కూడా సమన్వయం చేసి ఎడమ కుడి కాలువల ద్వారా మొత్తంగా ప్రాజెక్టునంతా కూడా నీళ్లతోటి ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేసేటువంటి ఆలోచనతో పోతాను. ల్యాండ్ ఎక్వేషన్ జరుగుతుంది. ల్యాండ్ ఎక్వేషన్ కూడా కొంత ఇబ్బంది అయినా అందరు సహకరిస్తూ నేను ఎక్కడ జోక్యం చేసుకోలేదు. పాప మా నాయకత్వం కూడా అన్ని ఈవెన్ ప్రతిపక్షాలు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అక్కడక్కడ చిన్న చిన్న అంశాలు కొంత నష్టం జరుగుతుండొచ్చు, ధరలు పెరిగి ఉండొచ్చు, కానీ కాలువ నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యత 10-15 ఏళ్ళుగా వెనుకబడ్డది, ఎత్తైన ప్రాంతం అనే దాని మీద అందరూ సహకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొన్ని విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకుంది రాష్ట్ర స్థాయిలో. ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డ 48 గంటల్లోనే 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కావచ్చు, ఆర్టీసీలో మహిళలకు ఉచితమైన బస్సు సౌకర్యం కావచ్చు, దాని తదుపరి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు. ఇలా 70-80%, కొన్ని గ్రామాల్లో 90% దాకా కూడా ఉచిత విద్యుత్ వస్తూ ఉంది. కులం లేదు, ఆర్థికపరమైన లిమిటేషన్ లేదు, ఎవరైనా 200 లోపల కాల్చుకుంటే ఇవాళ కూడా హుస్నాబాద్ కేంద్రంగా రాష్ట్రంలో ఎక్కడైనా 200 యూనిట్ల లోపల కాల్చుకొని ఉచితంగా రాలేదంటే వాళ్ళ నివేదిక సంబంధిత అధికారికి ఇవ్వండి, పరిష్కారం కాకపోతే మా బాధ్యత. 500 గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా ఏదైనా ఆధార్ తప్పు, గ్యాస్ నెంబర్ తప్పు ఉంటే మండల కార్యాలయంలో మళ్ళీ కార్యాలయం ఓపెన్ చేసినాం. ఇవి కాక ఈరోజు మెస్ ఛార్జీలు పెంచడం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం, సొంత భవనాలు నిర్మించే ప్రణాళిక జరుగుతుంది. వీటన్నిటితో పాటుగా నేను మరొక్కసారి హుస్నాబాద్ ప్రాంత రైతాంగానికి, తద్వారా తెలంగాణ రైతాంగం కూడా 2 లక్షల లోపు కుటుంబ పరిమితి ఏదైతే ముందు మేము అన్నీ ఏం చెప్పలేదు, జీవోలో ఖచ్చితంగా ఒక కుటుంబానికి 2 లక్షల రూపాయలు అని చెప్పినాం. ఆ కుటుంబానికి 2 లక్షల రూపాయల చొప్పున అందరికీ మాఫీ అయింది మొన్న మహబూబ్నగర్లో చెక్ చేయడం ద్వారా. ఇప్పుడు ఎవరైనా ఇంకా కుటుంబ పరంగా 2 లక్షల మాఫీ కాని వాళ్ళు ఉంటే దయచేసి నా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కానీ మీ సంబంధిత ఏఈఓ ద్వారా కానీ నాకు సమాచారం వేయండి. ఆ 2 లక్షల లోపల రూపాయల రుణమాఫీ 100కి 100% అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి, 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ఒక షెడ్యూల్ విడుదలవుతుంది. షెడ్యూల్ విడుదల ప్రకారంగా ఆ పైన డబ్బు కట్టిన తర్వాత వాళ్ళకు కూడా 2 లక్షల రూపాయలు అవుతుంది. వాళ్ళు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షాలు ఎన్ని మాటలు మాట్లాడినా వాళ్ళకు ఒకటే మాట జవాబు చెప్తాను. 5 సంవత్సరాలు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడానికి ఇబ్బంది పడ్డ మీరు, విడతల వారీగా వడ్డీకి కూడా సరిపోని విధంగా మాఫీ చేసిన మీరు, ఇవాళ తెలంగాణ దేశంలోనే చరిత్రలో మొట్టమొదటిసారి 2 లక్షల రూపాయల రుణమాఫీని సంవత్సర కాలం లోపల అప్పులు మాఫీ చేసి పేమెంట్ చేస్తే దాని మీద కూడా కోటికి ఎంటికలు లెక్క పెట్టినట్లు లెక్క పెడతా ఉన్నారు. ఇవాళ అడుగుతాను, మీరు ఒక్కసారి మమ్మల్ని అడిగే ముందు గుండె మీద చేసుకొని ఆ 5 సంవత్సరాలు దాని తదుపరి 5 సంవత్సరాలలో లక్ష లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి ఎందుకు 5-5 సంవత్సరాలు తీసుకున్నారని అడుగుతా ఉన్నాం. ఇలా మేము మాట ప్రకారంగా మేము ఇచ్చిన గ్యారంటీలో ఇంకొక 2-3 హామీలు ఉన్నాయి. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తెలంగాణ ప్రజలకు వివరించి చెప్పినాం. ఆర్థిక విధ్వంసం జరిగింది, తద్వారా కొన్ని పథకాలు జాప్యం చేస్తుండొచ్చు. కానీ మరొక్కసారి ప్రజలకు విశ్వాసం ఇస్తా ఉన్నాం. మేము ఏ ఏ వాగ్దానం చెప్పినామో అన్ని వాగ్దానాలు వరుస క్రమం లోపల మొత్తం నెరవేరుస్తాం. ఇవాళ మా వాగ్దానాల గురించి అడుగుతున్నటువంటి వాళ్ళు ఒక్కసారి 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, అటు కేంద్రంలో ఉన్నోళ్ళు కూడా ఇటు రాష్ట్రంలో ఉన్నోళ్ళు, వాళ్ళు కూడా ఒక్కసారి సమీక్షించుకోవాలి, ఏమేమి వాగ్దానాలు చేసినాం, ఎన్ని అమలైనాయి అనేటువంటి మాట వాళ్ళు సమీక్షించుకుంటే సరిపోతుంది. కాబట్టి నేను మరొక్కసారి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ధన్యవాదాలు. నన్ను ప్రజాప్రతినిధిగా ఎంపిక చేసి పంపిన సందర్భంగా నా జీవితం తప్పకుండా హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు సంబంధించిన అభివృద్ధి విషయం లోపల కట్టుబడి ఉంటా అని చెప్పినాం. దానికి అనుగుణంగా అందుబాటులో ఉంటాను. కష్టమైనా నష్టమైనా ఇక్కడ ఉన్నటువంటి ప్రేమ నాకు చాలా వర్క్ చేయడానికి ఎనర్జీ ఇస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఒక నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఒకవేళ ఏదైనా హైదరాబాద్ వస్తే కూడా ఎవరు ఎంతమంది ఉన్నా హుస్నాబాద్కు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చినాకనే వేరే వాళ్ళని కలుస్తున్నాం. ఇక్కడ కూడా అదేవిధంగా కార్యక్రమం చేస్తాను. ఇంకా ఇవన్నీ జరిగినా కూడా కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని అంశాలకు సంబంధించిన సమయం దాని సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సమస్యలు పరిష్కారం చేసే దిశ లోపల తీసుకుపోతామన్న మాట ఈ సందర్భంగా మనం చేస్తాను.
ఎన్ని వందల కోట్లు వచ్చినాయన్న ఏడాది కాలంలో?
అదే ఇప్పుడు వచ్చినాయంటే లెక్క.